యేసుక్రీస్తు వారి దివ్య నామమును బట్టి మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు, నా ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నా. ఈ ఉదయకాల సమయంలో శుక్రవారపు దినమున ఈ విధంగా ప్రభు సన్నిధిలో ప్రార్థించి, స్తుతించి, ఆరాధించి, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సముఖములో దేవునితో కొంత సమయాన్ని గడపటానికి కృపగలిగిన ప్రభు ఆయన మనందరికీ ప్రసాదించిన ఈ మహిమ కలిగిన సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం లోకములో చూడగలిగితే ఈ లోకములో ఎన్నో అవాంఛనీయమైన కార్యాలు, కార్యక్రమాలు, లోకం చాలా చెడి పడి పతనమైపోతున్న దినాలలో మనం ఉంటున్నాం. దినములు గడ్డు దినాలు, దినములు కష్టంగా ఉన్నాయి. దినములు మనుషుడు జీవితాన్ని ఈ లోకములో జీవించడానికి, జీవిత మనుగడకు ఇవంతో కష్టతరంగా ఉన్నాయి. ఇటువంటి దుర్దినాలలో ఉన్న ఈ మనుషుడు దేవుని కొరకు ఏ విధంగా జీవించాలి, దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవిస్తే మన జీవితం దేవునికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది, మన జీవితం దేవుని సన్నిధిలో దేవునికి ఎటువంటి యోగ్యమైన అర్పణగా, ప్రియమైన కుమారునిగా మనము దేవుని కొరకు ఏ విధంగా జీవించాలి అనే ఉద్దేశాలు, ఆలోచనలు కలిగి ప్రతి ప్రభు బిడ్డ కూడా నా ద్వారా దేవుడు సంతోషించాలి, నేను ప్రభుని నమ్మిన నాట నుండి ఈనాటి వరకు కూడా నేను ఎక్కడ తప్పిపోకుండా, తప్పు చేయకుండా, అపరాధాన్ని అంటించుకోకుండా, కల్మషములో కాలు పెట్టకుండా నేను నా జీవితాన్ని ముందుకు క్రీస్తులో కొనసాగించాలి అని ఒక వ్యక్తి ఆ విధంగా దేవుని సన్నిధిలో మంచి సమయాన్ని, అనుకూలతను, సందర్భాన్ని వెతుకుకుంటూ దేవునితో గొప్ప సహవాసం చేసే వ్యక్తులుగా మనం ఈరోజు ఉండాలని ఆ మంచి దేవుడు మన పట్ల అంత మంచి ఉద్దేశాన్ని ఆయన కలిగి కోరుకుంటూ ఉంటున్నాడు. గనుక ఈ రోజున క్రైస్తవుడు ఈ లోకంలో జరుగుతున్న కార్యాలు, కార్యక్రమాలు చూసినప్పుడు మనుషుడు ఏమనుకోవాలంటే ప్రభు సమీపంగా ఉన్నాడు, ఆయన అతి సమీపంగా ఉన్నాడు.
ఆయన నేడో రేపో ఈ లోకానికి రాబోతూ ఉంటున్నాడు. వధువు సంఘము కొరకు వరుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు అతి త్వరగా, అతి సమీపంగా ఆయన రాబోచున్నారు కనుక నేను నా విశ్వాసాన్ని, నా నమ్మకాన్ని, నా భక్తి, శ్రద్ధ, ఆసక్తిని అంతము వరకు ఈ యొక్క కడవరి కాలంలో నేను క్రీస్తు కొరకు కొనసాగించాలి అనే ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఈ రోజున ప్రతి ప్రభు బిడ్డ కూడా ఈ మంచి జీవితాన్ని మనము దేవుని ద్వారా జీవించాలని ఆ మంచి దేవుడు మన పట్ల ఆయన ఆ విధంగా అనుకుంటూ ఉంటున్నాడు. కనుక ప్రభు బిడ్డలమైన మనం ఎప్పుడు కూడా ఆయన వస్తే నేను ఆయనతో పాటు వెళ్ళాలి, ఆయన వస్తే నేను ఆయన రాజ్యంలో ప్రవేశించాలి, ఆయన వస్తే ఆయన దగ్గర నేను ఉండాలి అనే ఉద్దేశంతో ప్రభు బిడ్డలు ఎప్పుడు కూడా ఈ మంచి సిద్ధపాటు, సంసిద్ధత కలిగిన వారుగా ఉండాలని ఈరోజు అయినా నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల అటువంటి మంచి మనస్సును ఆయన కలిగి ఉన్నారు. గనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా జీవించే ప్రయత్నాన్ని చేసినట్లయితే నిజంగా మన జీవితం దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయము చేస్తాడు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15 వచన భాగం. ఎఫెసీ పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 15 వచ్చిన భాగాన్ని మనము వాక్యములో చూడగలిగితే, దినములు చెడ్డవు కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనము చూస్తూ ఉంటున్నాం. దినములు చెడ్డవు కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి అని ఆ విధంగా బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ చెడ్డ దినాలలో ఒక మనుషుని ముందు ఉన్న ఆ సమయాన్ని దేవుడు, మనుషుడు దేవుని కొరకు కాకుండా చెడ్డగా, చెడుగా ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన ఆ సమయాన్ని ఒక వ్యక్తి దేవుని కొరకు కాకుండా ఆ విధంగా వాడుకుంటే, చెడుగా వాడుకున్న ఆ సమయం ఆ మనుషుని జీవితంలో అది సద్వినియోగం కాదు, అది దుర్వినియోగంగా ఆ సమయము అంతా కూడా ఆ విధంగా మార్చబడుతుంది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి.
చాలామంది ముందు ఉన్న సమయాన్ని ఏ విధంగా చాలామంది వాడుకుంటున్నారో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. సమయం పొట్టు వలె ఎగిరిపోతూ ఉంది. సమయము త్వరగా గతించిపోతూ ఉంది. సమయానికి పోయే గుణం ఉంది, అది వెళ్ళిపోతూ ఉంది. దానిని ఆపగలిగిన వారు, దానిని పట్టుకొనగలిగిన వారు ఎవరు కూడా లేనే లేరు. సమయం ఎప్పుడు కూడా అది సాగిపోతుంది కానీ అది ఎప్పుడు కూడా ఆగదు అని మనము గ్రహించాలి. సాగిపోతున్న కాలములో ఒక వ్యక్తి కాలముతో పాటు సాగిపోవాలి కానీ ఆగిపోయే వ్యక్తిగా తను ఎక్కడ కూడా విశ్వాసపు ప్రయాణాన్ని, భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ఎక్కడ ఆపకుండా, ఆపుకొనకుండా, అభ్యంతరాలు కలగకుండా ఒక వ్యక్తి దేవుని కొరకు ముందుకు దైవికంగా సాగాలి అని ఆ ప్రభువు ఈరోజు మనతో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో అటువంటి విధంగా మన ముందు ఉన్న సమయాన్ని మనము వాడుకొనగలిగితే నిజంగా చాలా మంచి దీవెన మనము ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటూ ఉంటాం. చాలామంది సమయాన్ని వాయిదా వేస్తూ ఉంటారు. చాలామంది ఇంకా సమయం ఉంది కదా, ఎప్పుడో మారాలి, ఎప్పుడో మారు మనసు పొందాలి, ఎప్పుడో మారుదాం, ఎప్పుడో చర్చికి వెళ్దాం, ఎప్పుడో మందిరానికి వెళ్దాం, నా వయస్సు, నాకు ఇంకా తెలివి, బలము, బుద్ధి, జ్ఞానం, డబ్బు, అందం, చందం ఇవన్నీ ఉన్నాయి కనుక కొంత సమయం లోకములో నేను గడుపుతాను అని చెప్పి అనుకున్నవారు చాలామంది ఈ విధంగా లోకములో ఎంతోమంది ఉన్నారు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, రేపు ఏమి జరుగునో మీకు తెలియదు అని ప్రభు ఆ విధంగా యాకోబు పత్రికలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. రేపు ఏమి సంభవించునో అది మీకు తెలియదు గనుక మీరు యాపాటి వారు, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కదా అని చెప్పి సమయాన్ని గురించి భక్తుడైన యాకోబు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి ఈ సమయం నాది అని అనుకున్నప్పుడు ఆ సమయము నీది కాకపోవచ్చు. ఆ సమయం నాది అనుకున్నప్పుడు ఆ సమయము నాది కాకపోవచ్చు. ఎందుకంటే కాలములో సమయములో దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
గమన గమనములు ఆయనలోనే ఉన్నాయి. గనుక ఆయన ప్రేమిస్తే, ఆయన కనికరిస్తే, ఆయన కృప చూపెడితే రేపు ఏమి సంభవించునో మనకు తెలియదు. గనుక మనము బ్రతికి ఉంటే ఆ ప్రభు చిత్తాన్ని బట్టి ఇది అది చేస్తాం అని చెప్పుకొనటానికి దేవుడు మాత్రమే సహాయం చేయాలి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. సమయము పోతూ ఉంది, దినములు చెడ్డగా ఉన్నాయి. ఈ దినములలో ఉన్న సమయాన్ని ఒక మనుషుడు దేవుని కొరకు జాగ్రత్తగా జాగరూకుడై మేలుకొలుపు కలిగి సమయము తక్కువ గనుక ఆ సమయాన్ని చక్కగా సక్రమంగా సద్వినియోగం చేసుకునే వ్యక్తిగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ఉండాలని ఈరోజు దేవుడు మన పట్ల అంత మంచి ప్రణాళిక, అంత మంచి ఉద్దేశాన్ని కలిగి మనతో ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. గనుక దినాలు చాలా చెడ్డగా ఉన్నాయి. ఎందుకో తెలుసా? దినాలలో ఒకప్పుడు దినాలు వేరు, ఇప్పుడు దినాలు వేరు. ఒకప్పుడు మంచి మర్యాద, ఒకప్పుడు సభ్యత, సంస్కారం, ఒకప్పుడు గౌరవం, ఒకప్పుడు ఆదరాభిమానాలు, ఇవన్నీ లోకములో కనిపించాయి. ఆ రోజుల్లో మనుషులంటే ప్రేమ, అభిమానం, గౌరవించేవారు. ఈ రోజుల్లో మనుషులకి మనుషులకి మధ్యన గౌరవాలు, అభిమానాలు, ప్రేమ ఏమీ లేవు. భేదాభిప్రాయాలు. ఆ వ్యక్తి ఆయన, ఈ వ్యక్తి ఈయన, ఈ సంఘం ఆ సంఘం, ఈ సంఘం వారిది, ఆ సంఘం వేరేది అని చెప్పుకొని సంఘాలలో మనుషులలో ఈరోజు అనేక మంది లోటుపాట్లు, లోపాలే చూసుకుంటున్నారు. కానీ మంచిని చూసుకునే వ్యక్తులు ఈ లోకములో ఎక్కడ ఎవరు కూడా లేనే లేరు. ఎక్కడ ఎవరు కూడా లేనే లేరు. అనగా అర్థం ఏంటంటే దినాలు మారిపోయాయి, దినములు చెడ్డవి. గనుక ఈ చెడ్డ దినాల్లో ఒక మనుషుడు శ్రేష్టంగా జీవించాలంటే ఎంత జాగ్రత్త కావాలో, ఎంత మెలకువ కావాలో, ఎంత మేలుకొలుపు కావాలో మీరే ఆలోచించండి. మీరే ఈ మాటలన్నీ మనస్సును పెట్టండి.
మనము దేవుని కొరకు ఏం చేయాలి అని ఒక వ్యక్తి తన ముందు ఉన్న ఆ కొద్దిగా సమయాన్ని మనము దేవుని సన్నిధిలో ఆ విధంగా వాడుకుంటే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ చెడ్డ దినాలలో సాతానుడు ఏం చేయుచున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే పేతురు పత్రికలో పేతురు గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ విరోధి అయిన అపవాది వాని సమయము కొంచెమే గనుక వాడు గర్జించి సింహం వలె వాడు గర్జించుచు ఎవరిని మృంగుదునా అని చెప్పి వాడు ఇటు అటు తిరుగుచున్నాడు అని చెప్పి బైబిల్ గ్రంథములో ఆ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. సాతానుకు తెలుసు సమయము కొంచెమే అని. సాతానుకు తెలుసు ఆ కొంచెమై ఉన్న సమయాన్ని తన కొరకు వాడుకోవాలని. సాతానుకు తెలుసు ఆ సమయాన్ని ఎవరి మీద పెట్టుబడిగా పెట్టాలని. సాతానుకు తెలుసు ఎక్కడ ఎవరిని ఎప్పుడు ఏ విధంగా దెబ్బ కొట్టాలి, నాశనం చేయాలి, భయపెట్టాలి, భ్రమపరచాలి, బాధలో పడవేయాలి, ఇబ్బందుల్లో పడవేయాలి అని సాతానికి బాగా తెలుసు. సాతాను ఎవరు అని మనము చూడగలిగితే వాడు కుయుక్తిపరుడు. ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఏ విధంగా పడగొట్టి, విడగొట్టి, చెడగొట్టి నాశనము కలిగించాలో సాతానుకు బాగా తెలుసు. గనుక అందుకనే పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, మనము సాతాను యొక్క తంత్రములను ఎరిగి ఉన్నవారము, అనగా ఎరగిన వారము కాము, మనము ఎరిగి ఉన్నవారము అని చెప్పి ఆ విధంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఒక వ్యక్తి సాతాను యొక్క తంత్రాలను పసిగట్టి కనుగొని సమయము కొంచెము గనుక ఈ కొంచెమైన సమయాన్ని సాతాను యొక్క దృష్టిలో పడకుండా, లోకం యొక్క దృష్టిలో పడకుండా, పాపం యొక్క దృష్టిలో పడకుండా ఎప్పుడైతే ఒక వ్యక్తి మెలకువ కలిగి దేవుని కొరకు జీవిస్తాడో ఆ జీవితం నిజంగా మంచిగా దేవుని కొరకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో సహాయము చేస్తాడు. గనుక అందుకే పౌలు గారు ఎఫెసీ సంఘముతో మాట్లాడుతూ, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేచుకొనుసు అని వాక్యములో మనము చూస్తున్నాం. చేసుకొనుసు అని వాక్యములో మనము చూస్తున్నాం. ఆ విధంగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో సమయాన్ని దేవుని కొరకు ఆ విధంగా వాడుకుంటూ ఉండాలి.
దేవుని కొరకు ఒక వ్యక్తి ఆ విధంగా సమయాన్ని వాడుకుంటూ ఉండాలి. మరొక వాక్యం చూడగలిగితే కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 5వ వచన భాగం. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 5వ వచన భాగాన్ని మనం వాక్యంలో చూడగలిగితే, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని బైబిల్ గ్రంథములో మనం ఈ మాటను చూస్తూ ఉంటున్నాం. వెలుపట వేరు, లోపట వేరు. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకోవాలి అనంటే, సమయాన్ని మంచిగా వాడుకొనుచున్న వ్యక్తి యొక్క జీవితంలో ఆ సమయాన్ని వాడుకునే విషయంలో సంఘములో ఆ వ్యక్తి సమయాన్ని మంచిగా వాడుకుంటే సమస్య రాదు. మనకు ఉన్న సమయాన్ని మనం ఏ విధంగా చేయాలి అని మనము చూడగలిగితే, సంఘము వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని ఈరోజు వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఇప్పుడు ఒక వ్యక్తికి సమస్య ఎక్కడుంది అని మనము చూడగలిగితే, సంఘము వెలుపట అని మనము చూస్తున్నాం. సంఘము వెలుపట అని మనం చూస్తున్నాం. సంఘము లోపల సమస్య లేదు, సంఘములో సమస్య లేదు. ఒక విశ్వాసి ఒక విశ్వాసితో చక్కగా జీవించినప్పుడు సమస్య ఏమీ లేదు. ఎప్పుడు సమస్య అని మనము చూడగలిగితే, సంఘము వెలుపటి వారి ఎడల సంఘ సభ్యులు, దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా చెబుతూ ఉంది. అనగా అర్థం ఏంటంటే, ఒక విశ్వాసి తాను కలిగిన ఆ సమయాన్ని వెలుపటి వారి పట్ల జ్ఞానము కలిగి నడుచుకోవాలి అని ఈ రోజున దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక విశ్వాసి యొక్క సాక్ష్యం కుటుంబంలో బాగే ఉంటుంది, సంఘంలో కూడా బాగానే ఉంటుంది. కుటుంబము, సంఘం ఆ వ్యక్తిని గురించి మంచిగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆ వ్యక్తి గురించి సంఘము, కుటుంబం మంచిగా చెప్పుకుంటే సరిపోతుందా? మంచి సాక్ష్యం కలిగి ఉంటే సరిపోతుందా? అది చాలనే చాలదు. అందుకని విశ్వాసి ఎప్పుడు కూడా, ప్రభు బిడ్డలు ఎప్పుడు కూడా సంఘము వెలుపట గొప్ప సాక్ష్యాన్ని కలిగి జీవించాలి. సంఘము వెలుపట జ్ఞానముతో ఒక వ్యక్తి నడుచుకోవాలి అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఉన్న లేఖనం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మరొక మాటలో చెప్పాలంటే, ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు రాకమునుపు ఆ వ్యక్తిని అనేక మంది అభిమానిస్తారు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు. సమాజం ఆ వ్యక్తిని గౌరవిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఏ విధంగా ఉన్నా, ఏం చేసినా, ఎంత చెడ్డ కార్యాలు చేసినా, ఎంత చెడ్డగా జీవించినా, ఎటువంటి చెడు కార్యాలతో సహవాసం చేసినా, లోకములో ఉన్న వ్యక్తి గనుక లోకములో ఉన్న వ్యక్తిని లోకము ఎప్పుడు కూడా వెనకేసుకుంటూ వస్తుంది, వెనకేసుకుంటూ వస్తుంది. ఏం చేసినా సరే పర్వాలేదు అని ఉంటుంది. ఏ తప్పు చేసినా సరే పర్వాలేదు అని లోకం ఆ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. అయితే అదే వ్యక్తి సువార్తను నమ్మి క్రీస్తుని విశ్వసించిన తర్వాత లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు భక్తిగా జీవించడానికి దేవుని సంఘానికి, దేవుని దగ్గరికి వచ్చినప్పటికీ ఆ వ్యక్తి మీద లోకం, పాపం, లోకములో ఉన్నవారు ఎంత ఒత్తిడి తెస్తారో, ఎంత చెడు ప్రభావం ఆ మనుషుల మీద దాడి చేస్తుందో, ఎంత చెడ్డ వ్యక్తులుగా ఆ వ్యక్తులు తయారైపోతారో అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ వ్యక్తిని ఎవరు పట్టించుకోరు, ఎవరు మాట్లాడరు, అంతంత మాత్రాన్ని పలకరించరు, పరామర్శించరు. ఆ వ్యక్తిని ఆ విధంగా విడిచిపెడుతూ వచ్చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? లోకములో ఉన్నప్పుడు లోకములో ఉన్నవారిని లోకం ప్రేమించింది. ఇప్పుడు ఆ వ్యక్తి లోకాన్ని విడిచిపెట్టి సంఘానికి వచ్చాడు కనుక ఇప్పుడు ఆ వ్యక్తి సంఘము వెలుపట్టు ఉన్నవారు ఆ వ్యక్తికి ఎవరంటే విరోధులుగా, శత్రువుగా ఆ మనుషుని వెలుపట్టు ఉన్నవారు సంఘానికి వచ్చిన వారిని ఆ విధంగా చూస్తూ ఉంటారు. అందుకనే విడిచిపెట్టి వచ్చిన ఆ లోకం ముందు ఒక విశ్వాసి క్రీస్తుని అంగీకరించినట్లయితే, క్రీస్తుని అంగీకరించిన ఆ వ్యక్తి సంఘము వెలుపట వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోవాలి, జ్ఞానము కలిగి నడుచుకోవాలి అని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఏంటండి జ్ఞానము అని మీరు ఆలోచన చేసినట్లయితే ఆ వ్యక్తి నడక, పడక, ప్రవర్తన, విధానము, ఆలోచనలు, కార్యాలు, కార్యక్రమాలు, మాటలు, చూపులు, చేతలు, చేష్టలు ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి తెలియకుండానే ఆ వ్యక్తి మీద లోకం నిఘా వేసి ఉంచుతూ ఉంది, నిఘా వేస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి దేవుని నమ్ముకున్నాడు కదా, లోకాన్ని విడిచిపెట్టాడు కదా, పాపాన్ని విడిచిపెట్టాడు కదా, చెడు అలవాట్లు ఇవన్నీ మానుకున్నాడు కదా, ఆ ప్రభు దగ్గరికి ఆ వ్యక్తి వెళ్ళాడు కదా, వెళ్ళిన ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఏ విధంగా ఉన్నాయో తన మాటలు చూద్దాం, ఏ విధంగా ఉందో తన ప్రవర్తన చూద్దాం, ఏ విధంగా ఉన్నాడో తన కార్యాలు కార్యక్రమాలు చూద్దాం అని చెప్పి లోకము ఎప్పుడు కూడా ఆ వ్యక్తి మీద ఆ విధంగా నిఘా వేసి ఉంచుతుంది అని ఈరోజు మనము గమనించి మనం ఈ దినమున ఆలోచన చేయగలగాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుని కొరకు నమ్మకంగా చక్కగా దేవుని కొరకు మంచి ఆశీర్వాదాన్ని పొందుకున్న వారుగా దేవుని సన్నిధిలో దేవునికి మెప్పును ఘనతను మనము తెచ్చేవారుగా మనము దేవుని సన్నిధిలో ఎప్పుడు ఆ విధంగా ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా ఉండాలి అని ఈరోజు దేవుడు ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి సంఘము వెలుపట మంచి సాక్ష్యాన్ని కలిగిన క్రైస్తవుడే క్రైస్తవుడు. సంఘము వెలుపట మంచి ప్రవర్తన కలిగిన క్రైస్తవుడే క్రైస్తవుడు. సంఘము వెలుపట మంచి సాక్ష్యాన్ని కలిగిన క్రైస్తవుడే క్రైస్తవుడు. ఈరోజు ఒక వ్యక్తి ఆ విధంగా దేవుని కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించి ప్రభు కొరకు ఆ విధంగా ముందుకు వెళ్ళగలిగితే నిజంగా ఆ వ్యక్తులు దేవుని కొరకు ఒక మంచి జీవితాన్ని జీవించడానికి పరమ తండ్రి ఆ వ్యక్తుల పట్ల ఆయన కృపను కనికరాన్ని చూపించడానికి దేవుడు తప్పనిసరిగా మనుషుని జీవితంలో ఆయన ఆ విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా కడ వరకు, అంతము వరకు, క్రీస్తు వచ్చినంత వరకు ఆ వ్యక్తి దేవుని ద్వారా సాక్ష్యాన్ని సంపాదించుకొని ముందుకు వెళ్ళగలగాలి. సాక్ష్యము లేని క్రైస్తవుడు ఒక దినాన చతికిల పడే ప్రమాదం ఉంది. సాక్ష్యం లేని క్రైస్తవుడు ఒక దినాన్న సంఘానికి నిరుపయోగంగా మార్చబడే ప్రమాదం ఉంది. సాక్ష్యము లేని క్రైస్తవుడు సారము లేని క్రైస్తవునిగా లోకంలో జీవించే ప్రమాదం ఉంది. గనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా యూదయ, సమరయ, యెరూషలేము భూదిగంతములంతటి కూడా గొప్ప సాక్ష్యాన్ని భూదిగంతముల వరకు కూడా ఒక మంచి టెస్ట్ మనీ, ఒక మంచి సాక్ష్యాన్ని కలిగిన క్రైస్తవుడిగా ఈరోజు క్రైస్తవుడు ప్రభు కొరకు ఉండాలి అని దేవుడు ఆ విధంగా మన పట్ల మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక ఈరోజు ఒక వ్యక్తి తన ముందు ఉన్న సమయాన్ని అంత మంచిగా, అంత చక్కగా దేవుని కొరకు ఆ మనుషులు ఆ సమయాన్ని ఉపయోగించుకున్నట్లయితే దేవుడు చూసి ఆయన అంటున్న మాట ఏంటంటే, ఈ వ్యక్తి నిజంగా మెలకువ కలిగిన వాడు, ఈ వ్యక్తి నిజంగా జాగరూకుడై దేవుని కొరకు జాగ్రత్త కలిగిన వాడు, ఈ వ్యక్తి నిజంగా ఆయన వచ్చినప్పుడు పరలోకానికి ఎత్తబడతాడు, ఈ వ్యక్తి నిజంగా మెలకువ కలిగిన వాడు కనుక తన ఉన్న తన జీవిత దినములలో, దినములు చెడ్డవైన ఈ చివరి గడియలో, ఈ చివరి కాలములో దేవుని కొరకు జ్ఞానయుక్తంగా, జ్ఞానానుకూలంగా, సమయానికి అనుగుణంగా ఆ వివేచన కలిగి, ఆ వివేకము కలిగి దేవుడు తనకిచ్చిన ఆ మంచి సమయాన్ని మంచిగా వాడుకుంటున్నాడు కనుక నిజంగా ఆ మనుషుడు దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందడానికి యోగ్యునిగా మార్చబడతాడు అని దేవుడు మన గురించి చెప్పటానికి ఈరోజు అవకాశం ఉంది అని మనము గమనించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. గలతీ పత్రిక 3వ అధ్యాయము 3వ వచన భాగం చివరిగా మనము చూడగలిగితే గలతీ 3:3లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, మీరెంత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ప్రారంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని చెప్పి గలతీ 3:3, గలతీ 3:1లో మన వాక్యాన్ని చూడగలిగితే, ఓ గలతీయులారా, మీరెంత అవివేకులైపోయారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టాడు, మిమ్మల్ని ఎవడు బాధ పెట్టాడు, మిమ్మల్ని ఎవడు ఆ విధంగా భ్రమ పెట్టి భయపెట్టాడు అని చెప్పి ప్రశ్నిస్తూ పౌలు గారు గలతీ సంఘముతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కనుల ఎదుట ఆయన ప్రదర్శింపబడ్డాడు కదా అని చెప్పి ఆ విధంగా ఆయన అంటున్నాడు. యేసుక్రీస్తు ఒక వ్యక్తి ఆ కన్నుల ముందు, ఒక వ్యక్తి ముందు సిలువ వేయబడ్డాడు అనే ఆ దృశ్యం మీ కళ్ళ ముందు స్పష్టంగా కనబడుతుంది కదా. మీ కళ్ళ ముందు ఆయన సిలువ దృశ్యం మీ కళ్ళ ముందే ఉంది కదా. మీ కళ్ళ ముందు క్రీస్తును పెట్టుకొని మీ కళ్ళ ముందు సిలువ దృశ్యాన్ని మీరు పెట్టుకొని, మీ కళ్ళ ముందు క్రీస్తుని పెట్టుకొని మీరెంత అవివేకులైపోయారా, మీరెంత అంధత్వములో మునిగిపోయారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టి భయపెట్టి బాధ పెట్టాడు అని చెప్పి, అందుకనే 3:3లో పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఎంత అవివేకులైతిరా, మొదట మీ జీవితాన్ని మీరు ఆత్మానుసారంగా ప్రారంభించి ఇప్పుడు మీరు శరీరానుసారముగా మీరు పరిపూర్ణులయ్యారా, మీరు ముగించారా అని చెప్పి పౌలు గారు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక విశ్వాసి దైనందిన జీవితంలో, దైవికమైన జీవితంలో, భక్తి జీవితంలో ఒక ప్రభు బిడ్డ, ఒక విశ్వాసి, ఒక ఆత్మీయుడు, ఒక ఆత్మ సంబంధి తన భక్తి జీవితాన్ని ఆత్మానుసారంగా ప్రారంభించి ఆత్మానుసారంగానే ముగించాలి. అది వివేకం, అది జ్ఞానం, అది దేవుని కొరకు ఒక వ్యక్తి కలిగి ఉండవలసిన మెలకువ, మేలుకొలుపు. ఈరోజు ఒక వ్యక్తి ఇటువంటి జ్ఞానాన్ని, ఇటువంటి మెలకువను ఒక వ్యక్తి దేవుని సముఖములో కలిగి, దినములు చెడ్డవు గనుక ఈ చెడ్డవైన ఈ దినాలలో ఒక వ్యక్తి జీవించినప్పుడు సంఘము వెలుపట ఒక వ్యక్తి మంచి సాక్ష్యాన్ని కలిగి దేవుని కొరకు తన ముందు ఉన్న సమయాన్ని ఒక వ్యక్తి సద్వినియోగం చేసుకుంటూ ముందుకు కొనసాగించినట్లయితే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి